హాయ్ అండి అందరికీ. మాకైతే గంగిరెగ్గాయలు వచ్చాయి, అలానే లీచి పండ్లు కూడా వచ్చాయి. నిన్న బయటకు వెళ్ళాము, నిన్న సాయంత్రం పని మీద బయటకు వెళ్ళేసి గంగిరెగ్గాయలు అయితే తీసుకొని వచ్చాము. చూడండి, స్వీట్ లెస్ షుగర్ లెస్ గంగిరెగ్గాయలు అంట. అంత స్వీట్ లేదు, లైట్గా ఉంది స్వీటు. షుగర్ లెస్ అని చెప్తున్నారు వాళ్ళు. తీసుకొని వచ్చాము. అర్ధ కేజీ 50 రూపాయలు. లీచి పండ్లు వచ్చేసి 130 పడినాయి. ఇవైతే తిని చూసి ఆల్రెడీ మా పిల్లలు వీడియో తీద్దాం అనే లోపే తినేసినారు. ఇవైతే ఒకటి తిని చూసాను, నాకు స్వీట్ లేవు కాబట్టి నచ్చలేదు. ఇవైతే తిన్నాను కానీ లీచి పండ్లు సేమ్ పనసపండు ఫ్లేవర్ వస్తుంది. చాలా స్వీట్గా ఉంది. స్వీట్ అయితే స్వీట్ ఉంది, పనసపండు ఫ్లేవర్ వస్తుంది. అందుకు నాకు నచ్చలేదు లీచి పండ్లు. మా పిల్లోడైతే ఏంది ఇది అంతా మందుల వాసన వస్తుందంటూ సగం తింటున్నాడు, సగం పారేస్తున్నాడు. ఇంకా ఉండేది ఇప్పుడైతే లీచి పండు వలుద్దాం. నేను ఎలా ఉంటాయి ఎలా ఉంటాయని తీసుకొని వచ్చాను. ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తినడము. అందుకని తీసుకొని వచ్చాను ఎలా ఉందని. సేమ్ తాటి నుంచి అలాగా ఉంటాయి అన్నాడు, కానీ ఆ ఫ్లేవర్ అయితే లేదు. కొంచెం గట్టిగా పనసపండు ఫ్లేవర్ అయితే ఉంది. నుంజలాగానే ఉంది కదా, తాటి నుంజలాగానే ఉంది. అసలు ఒక్కటి కంటే ఎక్కువ తినను, నాకు అంత నచ్చలే ఈ పండు.